గూడూరు పట్టణంలోని సాయిరాం చారిటీస్ వ్రుద్దాశ్రమంలో రోటరీ వెస్ట్ క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షుడు విజయ్ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, క్లబ్ సభ్యులు దువ్వూరు చంద్రశేఖర్ రెడ్డి అభినందనీయులని, పోచారెడ్డి ధనుంజయ రెడ్డి, సుమన్ కుమార్ రెడ్డి, రమణారెడ్డి, విజయ్ భాస్కర్ రెడ్డి జ్ఞాపకార్థం ప్రతి నెల వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారని వివరించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ ప్రతినిధులు రామ్మోహన్ రావు, వాసుగౌడ్, కోదండ రామయ్య, సిద్ధారెడ్డి, గిరిబాబు, కృష్ణారెడ్డి, దువ్వూరు చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దువ్వూరు చంద్రశేఖర్ రెడ్డి దాతృత్వంతో ప్రతి నెల పదకొండవ తారీఖున పోచారెడ్డి ధనంజయ రెడ్డి, కీర్తిశేషులు పోచారెడ్డి ధనంజయ రెడ్డి మరియు కీర్తిశేషులు పోచారెడ్డి సుమన్ రెడ్డి మరియు దువ్వూరు రమణారెడ్డి, కసిరెడ్డి విజయరాఘవరెడ్డి వీళ్ళ నలుగురు జ్ఞాపకార్థం మన దువ్వూరు చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రతి నెల వికలాంగులకు మరియు వృద్ధులకు ఓం సాయిరామ్ చారిటబుల్ ట్రస్టీ ఆధ్వర్యంలో వారు అందజేస్తున్నారు. ఇది రోటరీ క్లబ్కి పర్మనెంట్ ప్రాజెక్ట్ కింద ప్రతి నెల ఇస్తున్నారు. వారికి రోటరీ క్లబ్ సభ్యుల తరపున మరియు ఆశ్రమం వారి తరపున.
వెస్ట్ తరఫున ప్రతి నెల పదకొండవ తేదీ మా రొటేరియన్ చంద్రశేఖర్ రెడ్డి గారి దాతృత్వంతో ఇక్కడ వృద్ధులకు భోజన వసతి ఏర్పాటు చేయడం జరుగుతుంది, వాళ్ళ పెద్దల జ్ఞాపకార్థం. అది కంటిన్యూగా ప్ర పర్మనెంట్ ప్రాజెక్ట్గా ప్రతి నెల మా క్లబ్కు ఇవ్వడం, ఈ సాయి సాయిరాం చారిటీస్లో ఈ ప్రోగ్రామ్ను అరేంజ్ చేయడం అంతా కూడా సంతోషదాయకం. వాళ్ళ పెద్దల జ్ఞాపకార్థం వాళ్ళు గుర్తుంచుకొని వాళ్ళ జ్ఞాపకార్థంగా కొంతమంది వృద్ధులకు ఈ భోజనాన్ని అందించడం అనేది మంచి గౌరవ సూచకం, వాళ్ళకి వాళ్ళ జ్ఞాపకార్థంగా ఉండేదానికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా పర్మనెంట్ ప్రాజెక్ట్ మనకి మన రోటరీ క్లబ్కి రావడం అనేది విజయభాస్కర్ రెడ్డి పీరియడ్లో ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ ఆల్రెడీ, ఇంకో ప్రాజెక్ట్ ఆల్రెడీ మన పిఎం రావు గారు, శ్రీలక్ష్మి డాక్టర్ శ్రీలక్ష్మి చారిటీస్ వాళ్ళ తరపున మనకు ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ ఆల్రెడీ వస్తున్నది. ఈ రెండు పర్మనెంట్ ప్రాజెక్టులు రోటరీ వెస్ట్ గూడూరు తరపున ప్రతి నెల మనం చేసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉన్నది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చే ఇన్కమింగ్ ప్రెసిడెంట్స్ కూడా వాళ్ళు వాళ్ళ పరిధిలో మంచి మంచి ప్రాజెక్ట్స్ టేకప్ చేస్తారని ఆశిస్తూ మరొకసారి చంద్రశేఖర్ రెడ్డి గారికి క్లబ్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా చారిటీ ఆర్గనైజింగ్ లక్ష్య కళ్యాణి చాలా వరకు చాలా డెవలప్ ప్రాజెక్ట్స్ ఇక్కడ జరుగుతూ ఉంది. పర్మనెంట్గా స్లాబ్స్ కానివ్వండి, ఇతర ఇతర డోనర్స్ అట్రాక్ట్ చేయడం, ప్రతి నెల ఈ ప్రోగ్రాం జరిగినందువల్ల మీడియాలో వస్తున్నందువల్ల ఆమెకు కూడా కొంచెం సపోర్ట్గా ఈ డోనర్స్ రావడం, ఇటువంటి పర్మనెంట్ ప్రాజెక్ట్స్ కొన్ని చేయడం కూడా జరుగుతూ ఉంది. మళ్ళీ వెల్ వెల్ ఆర్గనైజింగ్.
వ్యవహరిస్తామని చెప్పారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. పోతే ఈ చారిటీస్లో నిజంగా ఈ చారిటీస్ ఇంత మాత్రం శుభ్రంగా ఉండడానికి కారణం దీన్ని మెయింటైన్ చేసే కళ్యాణి కదమ్మా, కళ్యాణి గారు.
కళ్యాణి, అవును.
ఆమె చాలా ఇంట్రెస్ట్ చేసుకొని అందరికీ ఏమేమి కావాలా వసతులు అందరినీ అడిగి చే సమకూర్చుకుంటూ ఉంటుంది. నిజంగా ఆమెకి ఆ భగవంతుడు ఇది ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను. పోతే దాత చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రతి నెల ఇస్తున్నారు. నిజంగా నా నాకు నాకు తెలియదు, ఈ కసిరెడ్డి చంద్రశేఖర్ విజయరాఘవరెడ్డి మా ఫ్రెండే అబ్బాయి. అతను పోచారెడ్డి ధనంజయ అంటే మన మామ అవుతారు. వారి జ్ఞాపకార్థం ప్రతి నెల ఇది అరేంజ్ చేయడం నిజంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా ప్రెసిడెంట్ విజయ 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 భాస్కర్ రెడ్డి ఆయన చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటాడు.
భాస్కర్.
ప్రతి నెల కానీ ఏ ఈ ప్రాజెక్టు ప్రాజెక్ట్ తీసుకున్నాడంటే ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి వాళ్ళకి చెప్పి వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తుంటాడు. నిజంగా ఇటువంటి మా ప్రెసిడెంట్ ఈ ఇయర్ దొరకడం మాకు చాలా అదృష్టం. పోతే నెక్స్ట్ ఇయర్ వచ్చి మాకు మా భాస్కర్ రాజు కృష్ణారాజు కృష్ణారాజు గారు వస్తారు.
కృష్ణారాజు కృష్ణారాజు.
అతనికి ఇంట్రెస్ట్ ఉంది. అతని దీంట్లో కూడా ఇది ఈ మా వెస్ట్ క్లబ్ రోటరీ క్లబ్ వాళ్ళు మంచి ప్రాజెక్టు.